హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను చికెన్ ములంకాడ వండబోతున్నాను. అందులోనే దోసకాయ కూడా వేసుకున్నాను. ఈ చికెన్ ములంకాడ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ ఉడుకుతున్నప్పుడు ములంకాడ స్మెల్ మాత్రం భలే వస్తుంది. ఒకసారి మీరు వండుకొని తినండి, మళ్ళీ మళ్ళీ వండుకొని తింటారు. అలాగే నేను ఇందులో హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి, ధనియా, జీరా, ఉప్పు, కారం, ఇంకా ధన్ గరం మసాలా పౌడర్ అన్నీ ఒక్కొక్క స్పూన్ వరకు వేసుకున్నాను. సాల్ట్ వచ్చేసి మన రుచికి సరిపడా వేసుకొని ఇలా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టి ఉంచుకోవాలి. అందులోనే మనం కావాల్సిన కూరగాయలన్నీ తీసి బాగా కడుక్కొని ఇలా ఒక్కొక్కటిగా కట్ చేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు రెండు వేసుకున్నాను. టమాటీలు మన గ్రేవీ ఎక్కువ చూసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇలా ములంకాయలని దోసకాయని కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే నేను కడాయిలోని ఆయిల్ వేసి హీట్ చేసి ఉంచేసుకున్నాను. అందులోనే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వేయించుకోవాలి. ఆ తర్వాత మనం చికెన్ని ఇలా మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ మసాలా అంతా పట్టేంత వరకు రెండు నిమిషాల వరకు వేయించుకోవాలి. ఆ వేగిన తర్వాత టమాటాలను దోసకాయను వేసేసుకొని టమాటాలు మొత్తం మగ్గేంత వరకు ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత వాటర్ అనేది ఉండదు కదా, ఇందులోనే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని అందులోనే ములంకాయలు యాడ్ చేసుకోవాలి. ములంకాయలు వేసుకున్న తర్వాత కస్తూరి మేతి ఒక స్పూన్ వరకు వేసుకొని ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టి ములంకాయలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్లో వేసుకున్న ములంకాయలు అన్నీ బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు పెద్ద మంట పెట్టుకొని ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో ఇష్టమైన చికెన్ ములంకాడ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ కూడా ఎలా ఉందో మీకు చెప్పేస్తున్నాను. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్ అయితే చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.